Hello hi viewers, నమస్తే, welcome to our channel. ఈరోజైతే మా ఇంట్లో అయితే chicken pakoda తయారు చేసుకుంటాం మేము ఓన్గా. అంటే బయట అంత టేస్టీగా ఉండదు, అంత ఆయిల్ ఫుడ్ అది రకరకాలు వేస్తుంటారు కదా, అంటే న్యాచురల్గా చేసుకుందాం అంటే మాకు తెలిసిన విధంగా అనమాట. సో అది ఎలా ప్రిపేర్ అవుతున్నాం అనేది మీకు కూడా చూపిస్తాను. ఒకవేళ నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసుకోండి, ఓకేనా? ఓకే, ఫస్ట్ మేము హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాం అనమాట. అబ్బా నీట్గా కడిగి పెట్టుకొని దాంట్లో కావాలి ఒక టే టేబుల్ స్పూను ఉప్పు వేసినాం తగినంత. మేమైతే తగినంత వేసుకున్నాం, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. తర్వాత వచ్చేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత నాకు టేస్ట్కి తగినంత పసుపు ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసినాను. టేస్ట్కి సరిపడంత అంటే కారం అనమాట, ఎంత రెండు టేబుల్ స్పూన్ వేస్తాను నేనైతే. అంటే ఇది మేము కారం మేము ఇంట్లో పట్టించింది అనమాట. అంటే ఓన్గా మిరపకాయలు పట్టి తీసుకొని పట్టించుకున్నాం అనమాట. జీలకర్ర పొడి, తర్వాత ఒక టేబుల్ స్పూను చికెన్ మసాలా పొడి, టేబుల్ స్పూను అల్లం, ఒక టీ స్పూను కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కబాబ్ అంటే మిక్స్డ్ కబాబ్ పొడి దొరుకుతుంది మనకి, కబాబ్ మసాలా, అది కూడా వేస్తున్నాము. ఎలా టేస్ట్ అనేది అది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసాను. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇట్లా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. అన్నీ వేసిన తర్వాత మేమైతే ఏ బయట దొరికే అంటే వేరే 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 ఏమీ వేయలేదనమాట.
అన్నీ అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఇట్లా బాగా అన్నీ కలిపి పెట్టుకొని చూసారు కదా, ఇంత ముక్కలకు బాగా కలిపి పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా కలిపి పెట్టుకున్న తర్వాత అంటే మేమైతే ఎక్స్ట్రా అయితే ఏమి వేయట్లేదు. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి గంట దాకా ఇట్లా పెట్టుకున్న తర్వాత మరలా మనం ఆయిల్ పెట్టి సరసర సర కాగి నూనెలో వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా. మళ్ళీ తర్వాత కలుద్దాం.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ chicken pakodi బాగా కలిపి పెట్టుకొని ఒక అర్ధ గంట సేపు బాగా నానబెట్టాం. ఇప్పుడు సర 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 కాగే నూనెలో ఒక్కొక్క పీస్ వేస్తాం, లెగ్ పీస్. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీస్ చిన్నగా వేసుకోవాలి ఆయిల్లో.
బాబా బాబా సర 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 కాలుతున్నాయి పో. మేమైతే ఇంట్లో కొత్తగా ట్రై చేస్తున్నాం అనమాట.
సర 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 నాకు ఇష్టమైన లెగ్ పీస్ వేస్తున్నా.
ఇందాకైతే తయారు చేసినాం కదా, చూడండి ఎంత టేస్టీగా ఉందో. నేను టేస్ట్ చేస్తాను. బా నిజంగా చాలా చాలా బాగుంది. బయట తినే దాని కొద్దీ ఇంట్లో అంటే ఇంకో కొన్ని మేము వేయలేదు, అయితే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు చాలా సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. బా తప్పకుండా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.